ఓం శాంతి. ఈరోజుటి వరదానము సర్వశక్తుల లైట్ ద్వారా ఆత్మలకు మార్గం చూపించేటువంటి చైతన్య లైట్ హౌస్ భవ. సర్వశక్తుల యొక్క లైట్ ద్వారా ఆత్మలకు దారిని చూపించేటువంటి చైతన్య లైట్ హౌస్ భవ. ఒకవేళ సదా నేను విశ్వ కళ్యాణం యొక్క సేవ కోసమే పరంధామం నుండి అవతరించాను అని ఈ స్మృతి ఉన్నట్లయితే మనం ఏ సంకల్పం చేసినా, మాట మాట్లాడినా అందులో విశ్వ కళ్యాణమే ఇమిడి ఉంటుంది. మరియు ఈ స్మృతి లైట్ హౌస్ వంటి కార్యం చేస్తుంది. ఏ విధంగా ఆ లైట్ హౌస్ నుండి ఒక రంగు యొక్క లైట్ వెలువడుతుంది, అలాగే చైతన్యమైన లైట్ హౌస్గా ఉన్న మీ ద్వారా సర్వశక్తుల యొక్క లైట్ ఆత్మలకు ప్రతి అడుగులో దారిని చూపించేటువంటి కార్యం చేస్తుంది. లైట్ హౌస్ యొక్క స్థితి అంటే ముందుగా స్వయాన్ని సర్వశక్తులతో నింపుకోవాలి. సర్వశక్తుల యొక్క లైట్ స్వయంలో నింపుకొని తేలికైన స్థితి యొక్క అనుభవాన్ని కర్మలన్నీ చేస్తూ చెయ్యాలి. అప్పుడే మనం ఒక లైట్ హౌస్గా అయి ఇతర ఆత్మలకు దారిని చూపించగలుగుతాం. మొత్తం విశ్వ ఆత్మలంతా వర్తమాన సమయంలో అజ్ఞాన చీకటిలో ఈ భవసాగరంలో దారి తెలియక వెతుకుతూ ఉన్నారు. అటువంటి దుఃఖం అశాంతిలో ఉన్న ఆత్మలందరికీ జ్ఞాన ప్రకాశాన్ని అందిస్తూ ఒక లైట్ హౌస్గా మనం తయారవ్వాలి. లైట్ హౌస్ ఒక స్థానంలో ఉంటూనే నలువైపులా లైట్ని, ప్రకాశాన్ని వ్యాపింపచేస్తూ అందరికీ వారి గమ్యాన్ని చూపిస్తుంది. అలాగే మనం ఒక స్థానంలో ఉండి కూడా నలువైపులా అలౌకికమైన ఆత్మిక సర్వీస్ యొక్క భావనతో ఉండాలి. మన వృత్తి ద్వారా మనము సేవ చేయాలి. ఇలా ఒక లైట్ హౌస్ స్థితిని నడుస్తూ తిరుగుతూ ఏర్పరచుకోవాలి. ఇలాంటి స్థితిలో ఉన్నటువంటి వారి ద్వారానే విశేషమైనటువంటి సేవ జరుగుతుంది. బాబా అన్నారు, లైట్ హౌస్గా అవ్వాలి అంటే సర్వ ఆత్మల పట్ల బేహద్ భావన ఉండాలి, అనంతమైన సేవాదారిని అనే భావనతో ఉండాలి.
అప్పుడే ఒక లైట్ హౌస్గా కాగలుగుతారు. లేకపోతే లైట్ స్వరూపంగా అవుతారు అన్నారు బాబా. స్వరూపంగా అవడం కన్నా లైట్ హౌస్గా అవ్వడం అంటే ఇంకా ఉన్నతంగా, ఇంకా విశేషంగా దూర దూరం వరకు ఆత్మలకు జ్ఞాన ప్రకాశాన్ని, పరమాత్మ ప్రేమ ప్రకాశాన్ని, శక్తిని అందించగలుగుతాం. అలాంటి ఆత్మలే విశ్వ కళ్యాణకారిగా పిలువబడతారు. లైట్ హౌస్గా అయినటువంటి వారు మైట్ హౌస్గా అంటే శక్తి యొక్క హౌస్గా కూడా అవుతారు. ఎందుకంటే లైట్ హౌస్గా ఉండే ఆత్మల కనెక్షన్ పవర్ హౌస్ పరమాత్మతో ఏర్పడుతుంది. పవర్ హౌస్తో కనెక్ట్ అయిన వారందరూ మైట్ శక్తిని నింపుకుంటారు. ఆ శక్తిని మొత్తం విశ్వ ఆత్మలకు అందిస్తారు. వారి నుండి వెరైటీ రంగుల యొక్క కిరణాలు వెలువడుతూ ప్రతి ఆత్మకు దారిని చూపించేటువంటి కార్యం చేస్తాయి. మరి ఈ రోజంతా స్వయాన్ని అలాంటి చైతన్యమైన నడుస్తూ తిరుగుతూ ఉన్నటువంటి లైట్ హౌస్గా అనుభవం చేద్దాము. సర్వ ఆత్మలకు సుఖం యొక్క మార్గాన్ని చూపిద్దాం. పరంధామం ఇంటి యొక్క దారిని తెలియచేద్దాం. ఈరోజు స్లోగన్లో బాబా చెప్పారు, స్నేహము మరియు సహయోగంతో పాటుగా శక్తి రూపులుగా కండి, అప్పుడు రాజధానిలో నెంబర్ ముందు లభిస్తుంది. స్నేహం ఉండాలి, సహయోగం ఇచ్చే శక్తిని కూడా కలిగి ఉండాలి. అప్పుడు భవిష్యత్తు రాబోయేటటువంటి స్వర్ణిమయుగ రాజధానిలో చాలా మంచి పదవిని తీసుకోగలుగుతాం. మన నంబర్ ముందు ఉంటుంది. ఓం శాంతి.